Challandi Banthipoolu అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. స్వాములు చల్లండి బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. గణపయ్య స్వామి పైన చల్లండి బంతిపూలు, సుబ్రహ్మణ్య స్వామి పైన చల్లండి బంతిపూలు, మన సాంబయ్య స్వామి పైన చల్లండి బంతిపూలు. చల్లండి చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజు. గణపయ్య స్వామి పైన చల్లండి బంతిపూలు, సుబ్రహ్మణ్య స్వామి పైన చల్లండి బంతిపూలు, మన సాంబయ్య స్వామి పైన చల్లండి బంతిపూలు, ఎంకన్న స్వామి పైన చల్లండి బంతిపూలు. చల్లండి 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 బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. స్వామి చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. కన్న తల్లి పైన చల్లండి బంతిపూలు, కన్న తండ్రి పైన చల్లండి బంతిపూలు, ఇంటికొచ్చిన అతిథి పైన చల్లండి బంతిపూలు, విద్య నేర్పు గురువు పైన చల్లండి బంతిపూలు. చల్లండి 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 బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. చల్లండి బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. కన్యాస్వాముల పైన చల్లండి బంతిపూలు, కత్తి స్వాముల పైన చల్లండి బంతిపూలు, మణికంఠ స్వాముల పైన చల్లండి బంతిపూలు, మన గురుస్వామి పైన చల్లండి బంతిపూలు. చల్లండి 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 బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. కర్యంగావు అయ్య పైన చల్లండి బంతిపూలు, అచ్చన్ కోవెల్ స్వామి పైన చల్లండి బంతిపూలు, పూలత్తుపై బాలున పైన చల్లండి బంతిపూలు, శబరిగిరి వాసన పైన చల్లండి బంతిపూలు. చల్లండి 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 బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. స్వాములు చల్లండి బంతిపూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. చల్లండి బంతిపూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు. అయ్యప్పపై చల్లండి సన్నజాజులు. స్వామియన్ పుంగవనే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియన్ పొంగవనమే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.